హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు అయితే నేను ఇంకా ఎప్పుడూ దోశ ఇడ్లీ ఇవే కదా తింటున్నాను అని చెప్పి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే అరటికాయ బజ్జి అయితే చేసానండి. దీనికి ఒక అరటికాయ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత తొడుములు కట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఇలాగ కొంచెం స్లైసెస్ లాగా వచ్చేలాగా అయితే ఇంకా మిక్సీ జార్లో అయితే వేసాను. చాలా పల్చగా అయితే వచ్చినాయండి, చాలా ఎక్కువ కూడా అయినాయి. ఇంకా మామూలుగా కట్ చేసుకుంటే కొంచెం తక్కువ అవుతాయి. ఇంకా ఎన్ని బజ్జీలు అయినాయో లాస్ట్లో మీకే చూపిస్తాను. చాలా పల్చగా అయితే వచ్చినాయి. ఇంకా ఇది ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మీకు చూపిస్తాను చూడండి, ఇవి ఎంత పల్చగా అయితే వచ్చినాయో చూసారు కదా. ఇంకా వీటిని అయితే ఇలాగా ప్లేట్లో తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ముందుగా అయితే ఆయిల్ అయితే పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంటని ఇప్పుడైతే పిండి కలుపుకోవాలి. ఇంకా శనగపిండి తీసుకున్నాను కదా, ఈ శనగపిండిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా అయితే నేను బేకింగ్ సోడా అయితే వేసానండి. ఇంకా బేకింగ్ పౌడర్ కూడా వేస్తారు, కానీ నేను ఓన్లీ బేకింగ్ సోడా అయితే వేసాను. కొంచెమే కొంచెం సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి కొంచెం పలచగా చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మనకి ముక్క వేస్తే దానికి పట్టేటట్టు ఉండాలండి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అయితే కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. మరి కొంచెం వాటర్ వేసి ఇంకా పిండిని అయితే కలిపేసాను. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇంకా అరటికాయ ముక్కలు ఇవైతే స్లైసెస్ అయితే వేసేసానండి పిండిలోని. ఇక అరటికాయ స్లైసెస్ని అయితే ఈ పిండిలో వేసేసుకోవాలి. ముందుగా కొన్ని వేయండి. ఇలా కొన్ని వేసుకున్న తర్వాత ఇంకా పిండిలో అయితే మనకి ఇంకా ఈ అరటికాయ స్లైసెస్ని అయితే ముంచి అటు ఇటు కూడా మనకి పిండి అంటుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు పక్కల కూడా పిండి అంటుకునేలాగా చూసి డిప్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కిపోయింది కాబట్టి ఇంకా వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ముందు ఇవన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలాగ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేను వేసాను మొత్తం బజ్జీల్ని. ఇలా వేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా మనకి వేగేటట్టు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి.
చూసారు కదా, మనకి బేకింగ్ సోడా వేయటం వల్ల కొంచెం బజ్జీ అన్నది పొంగుతుందండి. ఇలా వేసేసుకొని ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో తీసుకోండి. అలాగే ఒక త్రీ టైమ్స్ వేసాను కదా, నెక్స్ట్ వాయి కూడా వేసేసి వీటిని అయితే ఇలా వేయించుకున్నాను. లాస్ట్లో మనకి ఇష్టం ఉంటే ఆనియన్స్, అలాగే నిమ్మకాయ, కారం, సాల్ట్ ఇవన్నీ వేసేసి కలిపేసి మనకి ఈ బజ్జీని మధ్యలో కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇంకా లాస్ట్ అయితే వేసేసానండి. చూసారు కదా, ఒక్క అరటికాయ అయితే ఎన్ని బజ్జీలు అయితే వచ్చినాయో. ఇంకా నేను ఒక కొన్ని ఒక టెన్ పీసెస్ వరకు అయితే వదిలేసాను. ఇలా అయితే బజ్జీలను అయితే ఇంకా ఒక ప్లేట్లో తీసేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇంకా నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా.